నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉంటామో అన్ని మేలు నీ జీవితంలో చేస్తానే ఉంటాడు. నీకు ఇవ్వవలసిన ఆశీర్వాదం నీ దగ్గరికే పంపిస్తాడు. నువ్వు ఆ భయభక్తులు ఎన్నడూ మరి విడిచిపోకుండా దేవుని యందు ఎంత భయం కలిగి ఉంటావో అంత భయం కలిగి నీ జీవితంలో ఆశీర్వాదాలే, కృపాక్షేమములే నీ వెంట నడుచుకుంటా వస్తానే ఉంటాయి. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం, తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడు ఇట్టి నియమము చేసి ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. భయభక్తులు కలిగి ఉండాలి. నిన్ను పిలిచిన దేవాదేవుడు నేను చూస్తా ఉన్నా, నిన్ను గమనిస్తా ఉన్నా, నిన్ను పరిశీలన చేస్తా ఉన్నాడు. దేవునికి ఇవ్వవలసిన టైం దేవునికి ఇవ్వకుండా, దేవునికి భయపడకుండా అన్నిటికీ భయపడుతూ, మరి దేవుడు అంటే భయం లేకుండా, కొంతమంది లెక్క లేకుండా, కొంతమంది తన ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటారు. తన ఇష్టానుసారంగా తిరిగే వ్యక్తులు కూడా ప్రభు చూస్తున్నాడని గుర్తుపెట్టు. సాంసోనుకు ఎందుకు బలం ఇచ్చాడు దేవుడు? ఎందుకు అంత ధైర్యం ఇచ్చాడు? ఎందుకు అంత అభిషేకం ఇచ్చాడంటే ఇశ్రాయేలు ప్రజలను కాపాడటానికి. మరి తన బలాన్ని ఎక్కడ పెడుతున్నా అంటే వేశ్యలకు ఇచ్చేసాడని. తన బలమును వ్యర్థంగా ఉపయోగించడం వల్ల తన అభిషేకాన్ని కోల్పోయాడు, తన బలం కోల్పోయాడు, తన జ్ఞానాన్ని కోల్పోయాడు, తన రెట్టింపు దేవుడు చూపించిన కృపనంతా కోల్పోయాడు. ఎందుకు తెలుసా? దేవుడు తన ప్రజలను కాపాడటానికి దైవికంగా దాన్ని వినియోగించక లోకానికి వినియోగించాడు. కాబట్టి తన బలం అంతా తనకే తెలియకుండా వెళ్ళిపోతా ఉంది. ఈరోజు సహోదరి సహోదరుడా, నీకు దేవుడిచ్చిన కృపను దేవుని సన్నిధిలో వాడు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని దేవుని సన్నిధిలో వాడు. ప్రార్థించు, స్తుతించు, అధికముగా ఆయన సన్నిధిలో కనిపించు. మరి దేవునికి ఇవ్వవలసిన మరి రాబడి దేవుని సన్నిధిలోకి ఇవ్వు. వ్యర్థంగా వేటి వేటికో ఉపయోగిస్తున్నావా? జాగ్రత్త. నీ బలాన్ని కూడా ప్రభు తీసేస్తాడు. నీకు రావాల్సిన ఆశీర్వాదాలు పక్క వారికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఎప్పటికీ చేసుకోకండి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని రెట్టింపుగా ఆయన సన్నిధిలో అగ్గపరిచినప్పుడు నువ్వు ఏ విషయంలో కృంగిపోవు, ఏ విషయంలో కలతపడు, ఏ విషయంలో అధైర్యపడు. మరి దేవుని సన్నిధిలో బలము కలిగి ఉంటావు. ఆయన ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తావు. అటువంటి ఓర్పును కూడా ప్రభు నీకు ఇస్తాడు. చూడండి, ఇప్పుడు సంసోను బలము లేనివాడైపోయాడు. ఎవరు తీసేస్తారు ఆ బలం అంతా? దేవుడే. ఈరోజు దేవుడు నీకు రక్షణ ఇచ్చాడు, తన రక్తం గార్చి నీకోసం ప్రాణం పెట్టాడు, నీకోసం లేచి సజీవుడిగా ఆదరణకర్తగా నీతోనే ఉండి నడిపిస్తా ఉన్నాడు. అపాయం ఏమీ నీకు రానివ్వట్లేదు. ఏ కీడు నీకు తగలకుండా ఆయన తన చేతులు అడ్డు పెడతా ఉన్నాడు. అందుకే మనం ఇంకా బ్రతికున్నామని. అందుకే శోధనలో కొట్టుకుపోకుండా సజీవులంగా ఆనందంగా ఉన్నట్టే ఆయన కృప. కాబట్టి ఆయన నీకు ఇచ్చిన సమయాన్ని దేవుని సన్నిధిలో ఉపయోగించు. తద్వారా నీకు రావలసిన ఆశీర్వాదం, ఘనత నీకే అనుగ్రహించి అన్ని విషయాలను వృద్ధి పొందిస్తాడు. అటువంటి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి నడిపించి దీవించునుగా. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను.
మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యంగా ఉండాలా. నువ్వు ఇచ్చిన సమయం, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం, నువ్వు ఇచ్చిన కృప, నువ్వు ఇచ్చిన రక్షణ నీ సన్నిధిలో ఉపయోగించినట్లు కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయములలో ఫలింపజేయును గాక. ఆమేన్.